Welcome to fact check. నేను వైష్ణవి. నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎక్కడికైనా వెళ్దామంటే ముందుగా నలుగురికి గుర్తొచ్చే పేరు గోవా. గోవా వెళ్ళి ఎంజాయ్ చేయాలని అనుకొని యూత్ మన దేశంలో ఉండరు. అయితే అదంతా ఇప్పుడు గత చరిత్ర. ఎంతో ఘనంగా ఉండేది. ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుంటే మనమే ఆశ్చర్యపోతాం. డిసెంబర్ ముప్పై ఒకటిన గోవాలో హోటళ్ళు, బీచ్లు కిక్కిరిసిపోకుండా ఉన్న సందర్భంగా గత మూడు దశాబ్దాల్లోనే లేదు. కానీ ఈ డిసెంబర్ ముప్పై ఒకటికి రెండు వేల ఇరవై ఐదుకి కొత్త ఏడాదికి ఆహ్వానించే పండుగకి గోవా బోసిపోయింది. పర్యాటకులు అసలు సాధారణంగా వచ్చే అంతమంది కూడా రాలేదు. దీంతో రిసార్టులు, హోటల్స్ సహా బీచ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. గత ఏడాదిలో గోవాకు వచ్చే పర్యాటకులు ఏకంగా అరవై శాతం తగ్గిపోయారు. గోవాకి విదేశీ పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. సగటున ఏడాదికి పది లక్షల మంది గోవాకు వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తారు. రెండు వేల ఇరవై నాలుగులో అలా వచ్చిన విదేశీ పర్యాటకుల సంఖ్య కేవలం నాలుగు లక్షలు మాత్రమే అంటే నమ్మి తీరాలి. ఎందుకంటే ఇవి ప్రభుత్వం చెబుతున్న వాస్తవాలు. పంతొమ్మిది వందల తొంభై నాటికి గోవా ప్రపంచంలోనే ప్రముఖ టూరిజం స్పాట్గా మారింది. పర్యాటకుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. అదే సమయంలో దేశంలో ప్రజల జీవన ప్రమాణాలు పెరగటం, గోవాలో ఎంజాయ్మెంట్ గురించి విస్తృతంగా ప్రచారం జరగటం, దేశీయ పర్యాటకుల సంఖ్య కూడా అలాగే పెరిగింది. ఫలితంగా గోవాలో టూరిజం ఇన్ఫ్రా పెరిగింది. అయితే కొన్ని అవలక్షణాలు కూడా పెరిగిపోవటంతో పతనం ప్రారంభమైంది. విదేశీ టూరిస్టులు తగ్గిపోవటానికి చాలా కారణాలే ఉన్నాయి. అక్కడ టూరిస్టుల మీద ఆధారపడి వ్యాపారం చేసేవారు పర్యాటకుల్ని తమ దోపిడీ చేయటానికే ప్రాధాన్యం ఇచ్చారు. పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే డిసెంబర్ ముప్పై ఒకటిన హోటల్లో రేట్లు ఎక్కువ ఎందుకేశారని అడిగినందుకు తెలుగు యువకుడైన తాడేపల్లిగూడెంకు చెందిన రవితేజ అనే యువకుడిని ఏకంగా కొట్టి చంపారు. ఇలాంటి మాఫియా పెరిగిన తర్వాత టూరిస్టులు ఎలా వస్తారు? చివరికి దేశీయ పర్యాటకులు కూడా ఎక్కువగా వియత్నాం, థాయిలాండ్, శ్రీలంకకి వెళ్లారు. పరిస్థితి చూస్తుంటే goa tourism అవసాన దశకు చేరిందని అర్థమవుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం అలాంటిదేమీ లేదని, మొత్తం ప్రపంచ పర్యాటక రంగమే స్లోగా ఉందని, ఆ ప్రభావం గోవాపై పడిందని అంటున్నారు. రెండు వేల ఇరవై ఐదులో గోవాకు పర్యాటకులు పెరగాలంటే ఎన్నో సంస్కరణలు అమలు చేయాలి. లేకపోతే గోవా పర్యాటకులు రాని గొప్ప పర్యాటక ప్రాంతంగా మారిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.